Welcome to studio local news. Telugu Desam పార్టీలో చేరిన వైసీపీ జిల్లా కోశాధికారి లోతుగడ్డ తులసి వరప్రసాద్ వైసీపీ నుంచి టీడీపీలోకి భారీగా చేరికలు. ఇద్దరు వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జెడ్పీటీసీలతో పాటుగా 5000 కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు మొదలగు వారు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రభుత్వానికి మనం ఎలాగ టీడీపీ ప్రభుత్వం వస్తుంది, దానికి మార్పు లేదు. తప్పనిసరిగా ఎన్డీఏ కూటమిలో టీడీపీ ప్రభుత్వం వస్తుంది. మనం ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరుతాము. నేను కాదు, మనం గెలిచి తీరుతాము. మన సమస్యలు పేపర్ మీద పెట్టి చట్టసభల్లో మన గళాన్ని వినిపిస్తామా? ఇక్కడ ఇంతకు ముందు ఎమ్మెల్యే లాగా చివరి సీట్లో కూర్చొని సమస్యలు వినిపించకుండా పాతపడిన సమస్యల్ని గాలి వదిలే సిద్ధాంతం మాత్రం మనం చేయకూడదు. మీ అందరికీ తెలుసు, నేను కొద్ది రోజులు సిఐటియులో పనిచేసిన, కొద్ది రోజులు మీ సిఐటియులో పనిచేశాను. ఏది పనిచేసా చెప్పండి. ఒక కార్మికుడిగా పనిచేసి బలమైన యాజమాన్యం మీద కార్మిక హక్కుల కోసం పోరాడిన వ్యక్తిని నేను. ఆయన ఎన్ని పోరాటాలు చేశారో నాకు తెలుసు, మీ అందరికీ తెలిసిన. ఇక్కడ ఉన్న పుత్తూరు సమస్యల మీద ఆయన 24 గంటలు పోరాటమే. ఆయన ఏ ముహూర్తాన లాయర్ పట్టాలు తీసుకుని బయటకు వచ్చారో అప్పటి నుంచి ఇక్కడ సమస్యల మీద పోరాటం ఆయన చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్న నాయకులు కూడా చేస్తున్నారు. అయితే అలాంటి వ్యక్తులు 8 రోజులు నిరాహార దీక్ష చేశాను. సిఐటియులో ఉన్న వ్యక్తులు అలా ఎంత సిద్ధాంతాలతో ఉంటారు? మన ధర్మారావు గారు, ధర్మారావు గారు కదా? అదిగో ఆయన ఉన్నారు అక్కడ. పోరాడితే పోయేదేముంది చెప్పండి సార్? పోరాడితే పోయేదేముంది? బానిస సంఖ్యలు తప్ప. అది అందుకోసమే మనమందరం ఎదురు తిరుగుదాం. రండి, కదిలి రండి, చేయి చేయి కలుపుదాం, మనమందరము ఏకమవుదాం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం, మన పిల్లల భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా మార్చుకుందాం. భావితరానికి పాతపట్నం నియోజకవర్గంలో ఉపాధి అన్ని అవకాశాలు కల్పిద్దామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీకు ఒక నమ్మకం, నాకు ఒక నినాదం నచ్చింది. నేను అన్ని అన్న మాట్లాడుతుంటే అన్ని విన్నా. ఇన్నాళ్ళు పార్టీ వేరు, ఇన్నాళ్ళు అన్ని వేరు. ఇప్పుడు మన కుటుంబం తెలుగుదేశం కుటుంబం, మన తెలుగుదేశం కార్యకర్తలందరము మనమందరము కలిసికట్టుగా ఉండి ఒకరికి ఏ విధమైన హాని జరిగినా మనమందరము ఏకమవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీకు చెప్పడం తెలియజేస్తున్నాం. మనం ఐక్యం సాధించాలి. ప్రజల నా గురించి చెప్పవలసిన.